అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం 30వ భాగం. రచయిత మోక్ష గారు. వద్దు నాన్న, ఎట్టి పరిస్థితుల్లో మను వీటిలోకి రావడం నాకు ఇష్టం లేదు. తను అలా అందరి ముందు జరిగింది చెప్పడం నాకు ఇష్టం లేదు. నాకు శిక్ష పడినా పర్వాలేదు, నలుగురిలో అమ్మడు నవ్వుల పాలు అవ్వడం కూడా ఇష్టం లేదని వేద్ అంటూ ఉంటే తలుపు చాటున ఉండి వాళ్ళ మాటలు వింటున్న మను నోటికి చెయ్యడ్డం పెట్టుకుని ఎక్కెక్కి ఏడ్చింది. ఆ మర్నాడు కోర్టు లోపలికి వెళ్తున్న వేద్ని దూరంగా గమనిస్తున్న భార్గవ్, వదిన వాడు ఇప్పుడే కోర్టులోకి వెళ్ళాడు, నెక్స్ట్ హీరింగ్ మనదే అంట అని అన్నాడు. వేద్ దగ్గర నువ్వే ఏదో ఒకటి మేనేజ్ చే భార్గవ్, నేను ఎలాగైనా సరే లోపలికి వెళ్ళాలని అన్నది మను. ఎందుకు వదిన ఇవన్నీ, వాడికి నచ్చని పని చేస్తే వాడికి ఎంత కోపం వస్తుందో తెలుసా? ఆ కోపంలో వాడేం చేస్తాడో వాడికే తెలియదు వదిన అన్నాడు భార్గవ్. అలా అని చూస్తూ చూస్తూ వేదుని జైలుకు పంపించమంటావా అయ్యా అని జాలిగా అడిగింది మను. అది నిజమే, కానీ వాడేదైనా గొడవ చేస్తే అని అన్నాడు భార్గవ్. మాకు అవేమైనా కొత్త, పెళ్ళై 3 నెలల్లో 30 సార్లైనా దెబ్బలాడుకుని ఉండుంటాం కానీ అని కాసేపు ఆలోచించి, సరే హీరింగ్ స్టార్ట్ అయినప్పుడు నిన్ను పిలుస్తాను, వేద్కి కనపడకుండా నిల్చో అని లోపలికి వెళ్ళాడు. కోర్టు హీరింగ్ స్టార్ట్ అయింది. నెమ్మదిగా మను వేద్కి కనపడకుండా వచ్చి అతని వెనకే కూర్చుంది. జడ్జి గారు విచారణ చేయడానికి అని వేద్ని బోన్లో నిలబెట్టారు. వేద్ అవతల లాయర్తో వాదిస్తున్నాడు, కానీ ఎంతకు మను పేరు అస్సలు బయట పెట్టడం లేదు. వేద్ తరపున వాదించడానికి సాక్షులు ఎవరైనా ఉన్నారా అని అడిగారు జడ్జి గారు. ఎవరూ లేరని వేద్ సమాధానం చెప్పేంతలో నేను అని అంటూ చేయి లేపింది మను. ఆ హాల్లో అందరి చూపులు మను మీద పడ్డాయి. వేదైతే మనుని అక్కడ చూడగానే కోపంగా చేతిని అదిమి పెట్టాడు. ఆ రోజు జరిగిన దానికి ప్రత్యక్ష సాక్షిని నేనే, జరిగింది మొత్తం కల్లారా చూశాను, జరిగిందేంటో నేను చెప్తానని నిర్భయంగా నిల్చొని జడ్జి గారితో మాట్లాడుతూ ఉన్న మనుని వేద్, కిరణ్ గారితో సహా అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే వేద్ మాత్రం తన అలా దోషిలా నిల్చోవడం చూడలేక దూరంగా నిలబడ్డ భార్గవ్ని కళ్ళతోనే కాల్చేశాడు. నా ఎదురుగా నిల్చున్న వేదాంశ్ నా హస్బెండ్, అతను నా ఫ్రెండ్ భర్తని చంపిన మాట నిజమే, కానీ పర్సనల్ గ్రజ్తో కాదు అని అంటూ జరిగింది మొత్తం కూడా పూసకొచ్చినట్టు తడబడకుండా చెప్తుంటే వేద్కి రక్తం 220 డిగ్రీలలో మరిగిపోయింది. మను చెప్పింది విన్నాక, ఇద్దరి లాయర్ల వాదోపవాదాలు విన్నాక కేస్ ఇంకొక వాయిదా వేసి వేరే హీరింగ్కి రమ్మనడంతో హాల్లో ఉన్న వాళ్ళంతా ఆ హాల్ని ఖాళీ చేసేశారు. అందరూ వెళ్ళాక అక్కడ ఒంటరిగా నిలబడలేక అప్పటి వరకు అక్కడే ఉన్న మను కూడా బయటికి వచ్చేసింది. తన కోసమే కాచుకొని కూర్చున్నట్టు కోర్టు మెట్ల మీద తన కోసమే కాపలా కాస్తున్నాడు వేద్. భయంగా తన వెనకే వస్తున్న మనిషి కనీసం ఎవరో చూడను కూడా చూడకుండా అతను వెనక దాక్కుంది మను. గట్టిగా అరిచాడు వేద్. భయం భయంగా బయటికి వచ్చి వేద్ ముందు నిల్చుంది మను. క్షణం ఆలోచించకుండా చెల్లున తన చెంప వాయించాడు వేద్. మనుకి ఏడుపొకటే తక్కువ.
ఏడ్చావంటే చంపేస్తాను అని వేద్ ఆమెను భయపెట్టడంతో నోటికి గట్టిగా చెయ్యి అడ్డు పెట్టుకుంది. నీ చావు నువ్వు చస్తానన్న దానివి ఎందుకే మళ్ళీ నా దగ్గరికి వచ్చావు అంటూ ఆమె నిలదీశాడు వేద్. నీ తప్పు లేకుండా నింద నీ మీద వేసుకుంటుంటే చూస్తూ ఊరుకోనా మరి అని ఏడుస్తూనే అడిగింది అతన్ని. నన్ను వదిలి వెళ్తాను అని అన్నదానివి నేనేమైపోతే నీకెందుకే అని అన్నాడు వేద్. రేయ్ వేద్, ఇది ఇల్లు కాదురా ఇష్టం వచ్చినట్టు అరుచుకోవడానికి అన్నాడు కిరణ్. మరి ఇక్కడ కాకపోతే ఇంటి దగ్గర ఈవిడ నాకు దొరుకుతుంది. పోలీస్ నుంచి దొంగ తప్పించుకున్నట్టు నేను ఎక్కడ ఉంటే అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతుంది. నన్ను కావాలని అవాయిడ్ చేస్తోంది, కావాలని నాకు దూరంగా వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తోంది, కావాలని నన్ను దూరం పెడుతోందన్నాడు వేద్. మను, వాడు చెప్పేది నిజమా అని మను వైపు తిరిగి అడిగారు కిరణ్ గారు. లేకపోతే తనతో కలిసి ఉండమంటాడేమో అడుగు నన్ను, నన్ను తన వైఫ్గా యాక్సెప్ట్ చేస్తాడేమో, నాతో ఒక హస్బెండ్లా బిహేవ్ చేస్తాడేమో, ఆ సోకాల్డ్ లిల్లీని మర్చిపోయి నాతో మూవ్ ఆన్ అడుగుతాడేమో అడుగు మావయ్య అని కిరణ్ని నిలదీసింది మను. తను ఎక్కడ వేద్కి తగ్గకుండా మాట్లాడింది. మరి ఇక్కడ కాకపోతే ఇంటి దగ్గర ఈవిడ నాకు దొరుకుతుందా అని అంటూ అడిగేసరికి ఇద్దరి మధ్య పెద్ద ఇరకాటంలా అనిపించింది కిరణ్కి. రేయ్ నాన్న, లిల్లీ లేదు, రాదు కూడా, ఆ విషయాన్ని నువ్వెందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నావని వేద్ని అడిగారు. వేద్ కోపంగా మనుకి వేలు చూపించి, ఏయ్ ఎన్నిసార్లు చెప్పాను నీకు ఆ లిల్లీ పేరు కూడా పలికే అర్హత నీకు లేదని ఆవేశంగా అడిగాడు ఆమెను. ఆ పెద్ద దిగొచ్చింది ఆవిడ గారు పైలోకం నుంచి. ఆఫ్టర్ ఆల్ నీ దగ్గర పిఏగానే కదా పనిచేసింది, నిన్ను ప్రేమించింది, పెళ్ళి ఇంకొకరు చేసుకుంది, అక్కడే తన క్యారెక్టర్ ఏంటో అర్థమవుతోంది. అలాంటి దాన్ని వెనకేసుకొస్తున్నందుకు నీ క్యారెక్టర్ కూడా ఎంత చీపో నాకు అర్థమవుతోంది అంటూ వేద్ని చూసి మొహం చీదరించింది మను ఆర్తిగా పలికారు కిరణ్. కానీ వేద్ మాత్రం లిల్లీని మను అన్ని మాటలు అంటుంటే పడలేక చెల్లు చెల్లుమని మను రెండు చెంపలు వాయించేశాడు, తనకి ఊపిరాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా. రేయ్ వేదు అంటూ మనుని వేద్ ముందు నుంచి తప్పించి, నువ్వు కూడా ఏంటి వాడితో పంతానికి పోయి నలుగురు ముందు నువ్వు నవ్వుల పాలు కాకూడదని నీ గురించి ఆలోచించే కదా వాడు నిన్ను కోర్టుకి రానివ్వనిది, అది అర్థం చేసుకోకుండా వాడితో వాదిస్తావేంటి మను అని అన్నారు మనుతో కిరణ్ గారు. నిజమే, ఏం అవసరం నాకు వేద్ గురించి ఆలోచించడానికి, ఈ రోజుండి రేపు వెళ్ళిపోయేదాన్ని. I am just a passing cloud తన లైఫ్లో, ఎలాగూ వెళ్ళిపోయేదాన్నే కదా, అనవసరంగా ఆలోచించి తప్పు చేశాను మావయ్య, ఇంకెప్పుడు తన విషయంలో ఇంటర్ఫియర్ అవ్వను, వెళ్ళిపోతాను. వేద్ని నేను కనపడనంత, నా వల్ల అతను ఇరిటేట్ అవ్వనంత దూరంగా వెళ్ళిపోతాను మావయ్య అని అంది మను పూర్తిగా ఎమోషనల్ అయిపోయి. మను ఏంటా పిచ్చి మాటలు అని కోపంగా అడిగారు కిరణ్. లేదు, ఎంఎస్ కోసం కాదు, వేద్కి దూరం అవ్వడం కోసమైనా నేను అబ్రాడ్ వెళ్ళిపోతాను, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వెళ్ళిపోతాను మావయ్య అని మౌనంగా ఏడుస్తూ వచ్చి కారులో కూర్చుంది. అసహనంగా ఆమెని చూస్తూ ఉండిపోయాడు వేద్. కొన్ని రోజులకు పంతం మీద వేరే కంట్రీ వెళ్ళిపోదామని ఫిక్స్ అయిన మను తను ఎంఎస్లో సీట్ వచ్చిందని అబద్ధం చెప్పి తన ఇటలీకి వెళ్దామని తన లగేజ్ సర్దుకుంటుంటే తన బట్టలతో పాటుగా వచ్చిన వేద్ మనుల పెళ్లి ఫోటోని చేతిలోకి తీసుకొని, ఒకసారి ప్రేమగా వేద్ ఫోటోని తడిమింది. వదిలి వెళ్ళలేవడం ఇష్టం లేనప్పుడు ఎందుకు బలవంతంగా వెళ్తున్నావు అన్న మాటకి వెనక్కి తిరిగిన మను ఎదురుగా ఉన్న కిరణ్ని చూసి, నువ్వు అనుకున్నట్టు నాకు వేద్ మీద కోపం లేదు మావయ్య, నా మీద నాకే భయంగా ఉంది. ఎక్కడ నా ప్రేమతో నేను అతనికి దగ్గరై లిల్లీని దూరం చేస్తానేమో అని, అందుకే వెళ్ళిపోతున్నాను మావయ్య అని అంది మను. మనకి తోచిందే కరెక్ట్ అనుకోవడం మీ జనరేషన్ ఫ్యాషన్, కానీ నిజమేంటో తెలుసుకోకుండా నీకు నువ్వే నిర్ణయం తీసుకోవడం అస్సలు కరెక్ట్ కాదు. వాడికి దూరం అయ్యే ముందు ఒక్కసారి నేను చెప్పేది వినుమను అని అన్నారాయన. మావయ్య, నేను లిల్లీని కనిపెట్టమని ఒక పక్క ఆనంద్కి చెప్పినా కూడా మనసులో ఏదో ఒక మూల బావ ఆ లిల్లీని మర్చిపోయి నాతో మూవ్ ఆన్ అవుతాడని నమ్మాను. కానీ పెళ్ళయి ఆల్మోస్ట్ 6 నెలలు అవుతున్నా ఇంకా మా ఇద్దరిలో వేద్కి నేనే ఒక్కడుగు కింద ఉన్నానంటే బావ మనసులో లిల్లీ స్థానంలోకి నేను రావడానికి యుగాలే పడతాయేమో అని అంది. ఎప్పటికైనా మారతాడనైతే నమ్మకం ఉంది కదా మను అని అన్నారాయన. అంతకాలం ఎదురు చూసి అతనితో మాటలు పడేంత ఓపిక తీరిక నాకు లేవు మావయ్య. నువ్వన్నట్టు మా ఇద్దరికి రాసి పెట్టుంటే బావే ఏదో ఒక రోజు నా కోసం వస్తాడంది మను. మొండి పట్టుదల కిషోర్ గారు ఆమె మనసు మార్చలేనని ఫిక్స్ అయిపోయి గట్టిగా నిట్టూర్చి అక్కడి నుంచి బయటకు వచ్చేశారు. ఎయిర్పోర్ట్ కూడా ఎవరిని రావద్దన్నావంట, ఏమైందమ్మడు, వెళ్ళడం ఇష్టం లేదా అని అడుగుతున్న లావణ్యని గట్టిగా హక్ చేసుకొని, మీతో పాటే వేద్ కూడా వస్తే నేను అతన్ని అస్సలు వదిలిపెట్టలేనత్తా అని మనసులో అనుకొని, అదేమి కాదు, నాకే మిమ్మల్ని వదిలి వెళ్ళాలంటే బెంగ అని మనసులో అనుకొని, వెళ్ళొస్తానత్తా, నిన్నేదైనా ఇబ్బంది పెట్టుంటే సారీ అని అంది. ఛ పిచ్చిపిల్ల, సారీ ఎందుకే? లావణ్య చిన్నగా ముట్టికాయ వేసుకొని టైంకి తిను జాగ్రత్త అని తన నుదుటిపై ముద్దు పెట్టుకుంది మను. సరే మామయ్య, నువ్వు కూడా మామయ్య ఇద్దరు జాగ్రత్త అని చెప్పి వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి తను బుక్ చేసిన క్యాబ్తో ఎయిర్పోర్ట్కి వచ్చేసింది. ఇంకా ఫ్లైట్కి గంట పైనే టైం ఉంది. ఎయిర్పోర్ట్ లాంచ్లో కూర్చోగానే కళ్ళు ధారాళంగా వర్షించాయి. మొహానికి చేతులు అడ్డు పెట్టుకుని ఎక్కెక్కి ఏడ్చేస్తోంది మను. ఇంతలో మను అన్న పిలుపుకి తల ఎత్తి చూసింది మను. ఎదురుగా ఆనంద్ని చూడగానే ఒక్కసారిగా బరస్ట్ అయిపోయి గబాలను వెళ్ళి అతన్ని హత్తుకుని ఏడ్చేసింది మను. మను ప్రేమగా తన చెంప తడుముతూ, I'm sorry, Ved గారి దగ్గర అన్ని రోజులు వర్క్ చేసినా నేనేమీ తెలుసుకోలేకపోయాను అని అన్నాడు. మను ఏమీ మాట్లాడలేదు. నేనే పని మీద ఆఫీస్కి జాయిన్ అయ్యింది ఫస్ట్ రోజే భార్గవ్కి తెలిసిపోయింది మను, అందుకే ఆయన నాకు ఏ విషయం తెలియనివ్వలేదన్నాడు. వదిలే ఆనంద్, నీ పని చెడగొట్టి నేనే నిన్ను ఇబ్బంది పెట్టానంది. నథింగ్ లైక్ that, కానీ నీ కోసం ఒకటైతే తీసుకురాగలిగాను అని అన్నాడు. ఏంటి అని ఆతృతగా చూసింది మను. ఆనంద్ ఒక డైరీ ఆమె చేతిలో పెట్టి, ఇది వేద్ గారి డైరీనే, ఒకసారి చదివితే నీకు లిల్లీ గురించి ఏమైనా క్లూ దొరుకుతుందేమో చూడు అని అన్నాడు. ఆనంద్ వెనుకే పరుగు పరుగున వచ్చిన భార్గవ్, వదిన వెళ్ళిపోతున్నావంట అని ఆయాసపడుతూ అడుగుతూనే తన చేతిలో ఉన్న డైరీ వంక చూసి అది లాక్కొని, ఈ డైరీ వేద్ పర్సనల్ క్యాబిన్లో ఉండాలి కదా అని అన్నాడు. మను విసురుగా దాన్ని లాక్కొని, ఇన్నాళ్ళు ఆ లిల్లీ ఏదో పెద్ద దివి నుంచి దిగి వచ్చిన దేవకన్యలా చెప్తున్నాడు కదా, తెలుసుకొని ఆవిడ గురించి అంది మను. భార్గవ్ ఆమెను చూసి విరక్తిగా నవ్వి, ఒక్కొక్కసారి మన కళ్ళల్లో కనిపించేది చెవులకు వినిపించేది నిజం కాదు వదినా, తొందరపడి వెళ్తున్నావు, ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకో వదినా అన్నాడు భార్గవ్. ఇప్పటికే బాగా లేట్ చేసేసాను Bhargav, let me go. Ved మారతాడని అనుకోవడం మీ అందరి పిచ్చితనం, ప్లీజ్ ఆ పిచ్చి నుంచి బయటికి రండి అంతా అని అంది మను. నిజం తెలియక అందరినీ అపార్థం చేసుకుంటున్నావు, ఒక్కసారి నేను చెప్పేది వింటే నువ్వేం తప్పు చేస్తున్నావో తెలుస్తుంది నీకు అన్నాడు భార్గవ్. ఏంటా నిజం? ఈయన గారు ఒక సలీం, ఆవిడ ఒక అనార్కలి. ఇద్దరు ప్రేమను పెద్దవాళ్ళు యాక్సెప్ట్ చేయకపోయేసరికి దూరం అయ్యారు ఇద్దరు, అంతే కదా. ఇదొక పెద్ద ప్రేమ కథ మళ్ళీను అని మొహం పక్కకు పెట్టుకుంది మను. అబ్బా వదినా, ఎవరో ఏదో చెప్తే అదే నిజమని నమ్మిస్తావేంటి? నాకు ఒక్క గంట టైం ఇవ్వు, ఏం జరిగిందో నీకు చెప్తాను అని అన్నాడు భార్గవ్. ఇంతలో ఫ్లైట్ అనౌన్స్మెంట్ వినిపించింది. ఇంకొక పావు గంటలో నా ఫ్లైట్ భార్గవ్, నువ్వు అంతగా తాపత్రయపడుతున్నావు కదా, ఫ్లైట్లో ఈ డైరీ చదువుతానులే అని అంటూ తన లగేజీని తీసుకుని మను వెళ్ళిపోతూ ఉంటే భార్గవ్ ఆమె వెనుకే వెళ్తూ తనని ఆపే ప్రయత్నం చేశాడు. కానీ మను అతని మాటలు అస్సలు పట్టించుకోలేదు. చెక్ ఇన్ అయ్యి ఫ్లైట్లో కూర్చున్న మను ముందు వద్దని మనసు వారించినా వినకుండా ఆ డైరీని ఓపెన్ చేసింది. మొదటి పేజీ తిరగయ్యగానే అందులో కనపడిన ఒక ఫోటో చేతిలోకి తీసుకొని చూసింది వేద్. లిల్లీది ఆ ఫోటో. అప్పటికి వేద్లో చాలా మార్పు, టీనేజ్ అబ్బాయిలా ఉన్నాడు. ఆ అమ్మాయి కూడా చాలా బాగుంది. నిజమే, ఆ అమ్మాయి అందానికి మను సరితూగదు. వేద్ లిల్లీ ఇద్దరు ఒకే కలర్ షర్ట్ జీన్స్తో ఉన్నారు. అందులో సెల్ఫీ అనుకుంటా అది. ఇద్దరు చాలా బాగున్నారు. ఆ ఫోటోని తీసిన చోటే పొందిగ్గా అమర్చి ఒక పేజీ తిరిగేసింది. లిల్లీని మొదటిసారి కలిసిన రోజు అని అందంగా గ్లిటర్ పెన్తో హెడ్డింగ్. అబ్బో, చూసిన రోజే పడిపోయినట్లున్నారుగా అయ్యగారు అని మూతి 30 వంకర్లు తిప్పి ఆ డైరీ చదవడం స్టార్ట్ చేసింది. వాళ్ళ నాన్న స్థాపించిన వ్యాపార సామ్రాజ్యానికి కొత్తగా వేద్ అడుగులు వేయడం స్టార్ట్ చేసిన రోజులవి. భార్గవ్ని కూడా తనతో పాటే ఆఫీసులో మేనేజర్గా వేసుకొని అతనితో కలిసి పనిచేస్తున్న రోజుల్లో భార్గవ్ పర్సనల్ అసిస్టెంట్ రిక్వైర్మెంట్ ఉంది అని పేపర్లో యాడ్ వేయమని చెప్పాను, ఆ పని చేశావా అని అడిగాడు వేద్. లేదురా, దానికి బాబాయ్ ఆల్రెడీ ఎవరినో సెలెక్ట్ చేసి పెట్టాడంట, తను ఈరోజే ఆఫీస్కి వస్తున్నట్టు చెప్పాడు అని భార్గవ్ చెప్తూ ఉండగానే మే కమిన్ సార్ అంటూ ఒక తీయటి స్వరం వినిపించింది భార్గవ్కి. అదిగో తనే వచ్చినట్టుందిరా అని కమిన్ అన్నాడు భార్గవ్. కాటన్ చుడిదార్లో చున్నీని నిండుగా కప్పుకొని సాంప్రదాయంగా ఉన్న లిల్లీని వేద్ కనురెప్ప వేయడం మర్చిపోయి మరీ చూస్తూ పర్ఫెక్ట్, ఆ బొట్టు కూడా ఉంటే అని అనుకోకుండా ఉండలేకపోయాడు. వాళ్ళ నాన్న మొన్నటి వరకు బాబాయ్ దగ్గరే వర్క్ చేసి చనిపోయారంట. ఆయన మీద అభిమానంతో ఆ జాబ్ వాళ్ళ అమ్మాయిని పర్సనల్ సెక్రటరీగా బాబాయ్ అపాయింట్ చేశారంట. ఆ లిల్లీ రెజ్యూమ్ చెక్ చేస్తున్న వేద్ చెవిలో చెప్పాడు భార్గవ్. ఓ రికమెండేషనా?
అని పెదవి విరిచాడు వేద్. కిరణ్ సార్ని రికమెండ్ చేయమని నేను అడగలేదు. ఆయనే పిలిచి మరీ ఉద్యోగం ఇచ్చారు. మీరు కావాలంటే నా సర్టిఫికేట్స్, రెజ్యూమ్ అన్నీ వెరిఫై చేస్తే నాకు జాబ్ ఇవ్వండి అని ధైర్యంగా అతని కళ్ళల్లోకే చూస్తూ చెప్పింది లిల్లీ. లిల్లీ కళ్ళల్లో ఆ ధైర్యం, మాటల్లో తెగువ అన్నీ నచ్చేశాయి వేద్కి. అందుకే కనీసం ఆ రెజ్యూమ్ కూడా చూడకుండా తన అపాయింట్మెంట్ మీద సంతకం పెట్టి ఆ అమ్మాయి చేతికి ఇచ్చాడు. ఆ ఫైల్ తన చేతిలోకి తీసుకొని అందులో వేద్ సంతకాన్ని చూసి thanks sir అని అనేంతలో ఆ కిందే అతను రాసిన I love you అన్న అక్షరాలు చూసి గుర్రుగా అతని వంక చూసింది లిల్లీ. ఇంకొక పేజీ తిరిగేసింది మను. డేట్ పర్టికులర్గా లేదు కానీ ఆ శ్రావణ శుక్రవారం అని బ్లూ గెటర్తో అందంగా అచ్చేసినట్టుగా ఉన్నాయి ఆ అక్షరాలు. వాటిని ప్రేమగా తడుముతూ ఇంత ప్రేమించావా లిల్లీని అని మనసులో అనుకుంది మను. ఆఫీస్లో ఆల్మోస్ట్ అమ్మాయిలందరూ ట్రెడిషనల్ వేర్లో అందంగా ముస్తాబై వచ్చారు. వాళ్ళతో పాటు లిల్లీ కూడా mint green and peach colour half శారీలో లూజ్గా వదిలేసిన జుట్టులో చక్కగా విరిసిన మల్లె పువ్వులు దండ, నుదుటిన మొత్తం అంటిన కుంకుమ, సాంప్రదాయంగా రెడీ అయి వచ్చిన లిల్లీని కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాడు వేద్. ఆ అక్షరాలు చదువుతున్న మను కళ్ళు చిట్లించింది. ఇదేంటి, లిల్లీ క్రిస్టియన్ కదా, క్రిస్టియన్ అయితే మాత్రం కుంకుమ పెట్టుకోకూడదా ఏంటి, బావ కోసం పెట్టుకొనొచ్చిందేమో అని తనకి తనే సర్ది చెప్పుకొని డైరీ చదవడం కంటిన్యూ చేసింది మను. కథ ఇంకా ఉంది. మరి నిజంగా ఆ డైరీలో రాసినట్టే జరిగిందా? లిల్లీ క్రిస్టియన్ అయితే తను ఎందుకు హిందూలాగా బిహేవ్ చేసింది? నిజంగా లిల్లీ ఏమయ్యింది? వేద్ మనుల ఈ దూరం శాశ్వతం కానుందా? తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching.